Chintalapudi వార్తలకి స్వాగతం. తెలుగుదేశం అధినేత చంద్రబాబుపై jagan చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు chintalapudi పట్టణంలో jagan దిష్టిబొమ్మను దహనం చేసినారు. స్థానిక బోసుబొమ్మ సెంటర్లో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు jagan దిష్టిబొమ్మను దహనం చేసినారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తన స్థాయిని తెలుసుకుని jagan మాట్లాడాలని, లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలుగుదేశం కార్యకర్తలు.
చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ జోలికి వస్తే నామరూపాలు లేకుండా చేస్తాం. నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండు. కనుక పిచ్చ పిచ్చ వేషాలు వేసి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి జగన్మోహన్ రెడ్డి డౌన్ డౌన్, వైఎస్ jagan, వైఎస్ jagan. ఎన్నికల సందర్భంగా ప్రతిపక్ష నాయకుడు, చాలా హుందాగా ప్రవర్తించినటువంటి వ్యక్తి, ఒక ఫ్యాక్షనిస్ట్ గా ఆయన మరోసారి నిరూపించుకున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఆయన్ని నడి రోడ్డు మీద కాల్చి చంపిన పాపం లేదని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 6 కోట్ల ప్రజలకి చాలా బాధ కలిగించింది. ఆయన ఏం పాపం చేస్తే ఆయన నడి రోడ్డు మీద కాల్చి చంపాలని ఆయన మాట్లాడాడు. దానికి వివరణ కూడా, ఏం తప్పు చేశారో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకేమన్నా మతి భ్రమించితే మంచి హాస్పిటల్కి వెళ్ళి మీ పరిణామాలు, మీ ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయో చూపించుకొని ప్రభుత్వానికి మంచి సలహాలు ఇవ్వండి. ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మంచి ప్రతిపక్ష పాత్ర పోషించాలి తప్ప కాల్చి చంపడాలు, గొడవలతో నరకడాలు, నెత్తురు ఏర్లై పారాలి అని మీరు చేస్తున్న వ్యాఖ్యలు రాజకీయంగా మీరు పనికిరారు అని 2014కు ముందే మరి రాష్ట్ర ప్రజలు మీకు తీర్పునిచ్చారు. అయినా కూడా మీకు బుద్ధి రాలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు వారి పరిపాలన భాగంలో వారి కర్తవ్యాలను కూడా మీరు సరిగా నిర్వర్తించనీయడం లేదు.